పదమూడవ వారం నామినేషన్స్ విషయానికి వస్తే ఈ వారం నబీల్, నిఖిల్, ప్రేరణ, విష్ణుప్రియ, పృథ్వీ, అవినాష్, టేస్టీ తేజ, గౌతమ్లు నామినేషన్లో ఉన్న సంగతి తెలిసిందే. మెగా చీఫ్ కావడంతో ఒక్క రోహిణి మాత్రమే నామినేషన్స్లో లేరు. ఈ నేపథ్యంలో పదమూడవ వారానికి సంబంధించి సోషల్ మీడియాలో అనధికారికంగా జరుగుతున్న ఓటింగ్ని ఒక్కసారి పరిశీలిస్తే గౌతమ్ కృష్ణ దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఐదు శాతం ఓటింగ్తో అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. మిగిలిన కంటెస్టెంట్ల ఓటింగ్ కూడా స్వల్పంగా మారింది. నిఖిల్ పద్నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం ఓటింగ్తో సెకండ్ ప్లేస్కు దూసుకొచ్చాడు. తర్వాత ప్రేరణ పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం, అవినాష్ తొమ్మిది పాయింట్ ఐదు మూడు శాతం, టేస్టీ తేజ తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం, నబీల్ ఎనిమిది పాయింట్ ఏడు మూడు శాతం, పృథ్వీ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం, విష్ణుప్రియ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం ఓటింగ్తో నిలిచారు. ప్రేమ పక్షులిద్దరూ డేంజర్ జోన్లో ఉండగా వీరిద్దరిలో ఒకరిని ఎలిమినేట్ చేస్తారా లేక లాస్ట్ మినిట్లో బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తాడా అనేది వేచి చూడాలి.